ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఈ మనస్సే రామ బాహ్యమునందు గాని అభ్యంతరములో ఉన్నటువంటి పదార్థాల యొక్క ఆభాసమై ఉన్నది. అంటే లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది. ఎలాగంటే నదుల యొక్క నీరంతా కూడా సముద్రానికి వెళ్ళేటంతవరకే కదా ప్రవాహానికి అనేక రకాలైనటువంటి భిన్న భిన్న రూపాలు గోచరిస్తూ ఉంటాయి. అదే సముద్రాన్ని చేరి దానిలో ఏకమైన తర్వాత అంతా కూడా కేవలం నీరుగానే కనబడుతూ ఉంటుంది. కానీ ఇది ఈ ఫలానా ప్రవాహం, ఈ ఫలానా నది నీరు అనేటువంటిది కనబడదు కదా. అలాగే అర్థము అనర్థాలతో కూడుకొని నిండిపోయి ఉన్నటువంటి రూపాలే కదా ఈ బాహ్యమునందు అభ్యంతరమునందు ఉన్నటువంటి పదార్థాల సముదాయం ఏదైతే కనబడుతూ ఉన్నదో అదంతా కూడా ఆ రూపంలోనే కనబడుతూ స్ఫురించేటువంటి వ్యాప్తమైనటువంటి మనస్సే అవుతూ ఉన్నది. ఇంకా కూడా జలానికి మరి తరంగానికి కూడా భేదం లేనట్లుగానే ఈ మనస్సుకి ఈ జగత్తు యొక్క పదార్థాలకు కూడా ఎటువంటి భేదము లేదు కదా అని చెబుతూ, ఎలాగంటే వాయువు దాని యొక్క సంచలనాల పదార్థాలు ఎలాగానే, అంటే గాలి యొక్క సంచలనం లాంటి పదార్థాలు ఈ రెండింటి యందు కూడా వాయువు కానీ దాని యొక్క సంచలనాల వలె ఉన్నటువంటి పదార్థాలు కానీ ఈ రెండింటి యందు ఒకదాని యొక్క అభావము చేత ఒకటి లేదనుకో, గాలి లేదనుకో, ఇక గాలి లేదు సంచలనము లేదు, సంచలనమే లేదనుకో సంచలనము లేదు గాలి లేదు. అలాగే ఒకదాని యొక్క అభావము చేత రెండు కూడా ఉపశమించిపోతూ ఉన్నవి కదా. కాబట్టి ఈ తత్వజ్ఞానముతోటి ఈ పారమార్థికమైనటువంటి శాశ్వత వస్తువును గుర్తించేటువంటి జ్ఞానము చేత పదార్థాల యొక్క నిస్సారత్వాన్ని, సారము లేనితనాన్ని తెలియడమే కదా మనస్సు కూడా నిఖంగా శమించిపోతూ ఉన్నది అని చెబుతూ, అంటే మనస్సు పదార్థాలు ఒకటే అయ్యున్నవి. అలా అయ్యుండడం వలన తత్వజ్ఞానము చేత పరమార్థముగా జగత్తు యొక్క పదార్థాల యొక్క లేకపోతే మనసు యొక్క నిస్సారత్వము అంటే సారమే లేనటువంటి ఆ యొక్క మనసు కేవలము అబద్ధమే కదా. అలా మిథ్యాత్వమే అని ఎవరమైతే ఎరుగుతామో అలా ఎరగడం చేత అందులో ఒకటి కనుక శమించిందా మరి ఆ కాలమునందే ఆ క్షణమునందే శీఘ్రంగా రెండవది కూడా శమించిపోతూ ఉన్నది అనే చెబుతూ, ఎలాగంటే మనస్సు పదార్థాలు రెండు ఒకటే అవడము చేత ఎప్పుడైతే జ్ఞానము కలిగినదో ఆ జ్ఞానము చేత ఒక్క కాలమునందే ఒకే సమయమునందు అవి శీఘ్రంగా నశించిపోతూ ఉన్నవి. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు సంకల్ప రూపాలైనటువంటి పదార్థాలను ఎన్నటికీ కూడా కోరకుండానే ఉండాలి అని చెబుతూ, ఎలాగంటే ఈ ప్రకారంగానే అంటే సమగ్రమైనటువంటి జ్ఞానము చేత మనస్ పదార్థాలు, మనస్సు చేత సృజించబడినటువంటి పదార్థాలు, ఈ సమజ్ఞానం చేత మనస్సు, మనస్సు చేత సృజించబడిన పదార్థాలు రెండు కూడా శమించిపోతూ ఉన్నవి జ్ఞానము ద్వారా. ఈ విధంగానే కలయందు వ్యాఘ్రం యొక్క నాశములాగానే కలలో వచ్చినటువంటి పులి మెలకువ రాగానే పులి లేదు, కళ లేదు. అలాగే ఆ నాశములాగానే నశింపజేయబడక ఉన్నప్పటికీ కూడా పులిని ఎవరైనా చంపారా? లేదు. మెలకువ వచ్చినప్పుడు పులి లేకుండా పోయింది, లేనిది నశించిపోయినట్లే కదా. అలాగే నశింపజేయబడక ఉన్నప్పటికీ కూడా జ్ఞానికి ఆ మనస్సు యొక్క పదార్థాలు రెండు కూడా, మనస్సు పదార్థాలు రెండు స్వయంగానే నశిస్తూ ఉన్నవి అనే చెబుతూ, అంతేకాదు మృత్తికా ప్రతిమయందు మట్టితో చేయబడినటువంటి విగ్రహమునందు భ్రాంతితో కల్పించబడినటువంటి భావం ఏమని ఉంటుంది? వీడు శత్రువు అనేటువంటి భావం ఉంటుంది. ఆ భావం ద్వారా శత్రువు అనేటువంటి భావాన్ని, దాని నుండి ఉత్పన్నమైనటువంటి భయాన్ని, దానిని గురించినటువంటి యథార్థమైన విచారణ ద్వారా జ్ఞానము చేత ఎలాగా శత్రువు అనే భావము, మరి శత్రువు ద్వారా ఉత్పన్నమయ్యే భయము, ఇవన్నీ కూడా భ్రాంతి కల్పితాలే. ఏ విధంగా మట్టితో చేయబడినటువంటిది శత్రువు యొక్క విగ్రహం, అవి ఎలాగా నశిస్తూ ఉన్నవో ఆ తర్వాత ఆ బొమ్మ ఉన్నప్పటికీ, ఆ మట్టి చేత చేయబడినటువంటి ప్రతిమ ఉన్నప్పటికీ కూడా అందులో శత్రుత్వము కానీ భయత్వము కానీ ఎలా లేకుండా పోతూ ఉన్నవో, అలాగే జ్ఞానికి మనస్సు, మనస్సు చేత సృజించబడినటువంటి పదార్థాలు ఈ రెండు కూడా ఎల్లవేళల్లో సర్వదా సర్వకాల సర్వావస్థల యందు కూడా సదా బ్రహ్మస్వరూపంగానే స్థితిని పొంది ఉన్నది.
అలా బ్రహ్మస్వభావముగా స్థితి పొంది ఉండడము చేత అవన్నీ కూడా జగత్ సమూహాలు మా మానసికమైన పదార్థాలు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా వాటి యొక్క నామరూపాలు వాని నుండి ఉత్పన్నమైన ఆసక్తి మరి ఆసక్తి భయము మొదలైనవన్నీ కూడా నశించేపోతూ ఉన్నవి కదా అని చెబుతూ, ఎలాగంటే మట్టి చేత చేయబడినటువంటి విగ్రహమునందు భ్రాంతి చేత కల్పించబడిన శత్రువునందు జ్ఞానము చేత శత్రుభావము భయము రెండు నశించిపోయినట్లుగానే జ్ఞానికి మనస్సు దృశ్య పదార్థాలు ఉన్నప్పటికీ కూడా బ్రహ్మరూపమున ఉన్నవే అయ్యున్న ఈ దృశ్య రూపం ఉన్నట్లయితే అప్పుడు ఈ దృశ్య పదార్థాలు మొత్తము కూడా నశించిపోయి నశించేపోతూ ఉన్నవి కదా అని చెబుతూ, అంతేకాదు సంసార దశ కంటే కూడా విలక్షణమైనటువంటి పూర్ణ ఆన్ ఆనంద స్వరూపము సంప్రాప్తమవుతుంది. అలా పూర్ణ ఆనంద స్వరూపం ఎప్పుడైతే సంప్రాప్తమయ్యిందో పరమా పరమార్థ సద్రూపము ఘటిల్లుతుంది. అంటే తత్వజ్ఞునకు కార్య కారణముతో కూడినటువంటి ఈ జగత్ పదార్థాలతో కూడి ఉన్న ఈ సంసార కాలము ఆ కాలము యొక్క కార్యాలైనటువంటి పుట్టుక మరణము మొదలైనటువంటి జన్మాది మార్పులు వికారాలు వాని భోక్త అయినటువంటి అజ్ఞాని అతని విషయాలైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాదులు మొదలైనవన్నీ కూడా ప్రక్కన నిద్రించుతూ ఉన్నటువంటి మనుజుని యొక్క స్వప్నంలాగానే బాలుని చేత కల్పించబడినటువంటి ఊహించుకున్న కల్పితమైనటువంటి యక్షునిలాగానే అసత్తుగానే గోచరిస్తుంది కదా. అందుకే జ్ఞససాగ్నం జగన్నాస్తి వీరస్యేవ పిశాచదీహి. వీరునకు పిశాచాన్ని గురించినటువంటి బుద్ధి ఉంటుందా? లేదు. అలా లేనట్లుగానే జ్ఞానికి అజ్ఞాని సహితమైనటువంటి ఈ జగత్తు కూడా లేకుండానే ఉన్నది. వానికి అజ్ఞానము లేదు, దాని సహితంగా జగత్తు కూడా లేకుండా ఉన్నది జ్ఞాని అయినటువంటి వానికి. అజ్ఞాని తన యొక్క బుద్ధి చేత జ్ఞానిని ఎలా ఆలోచన చేస్తాడు అంటే తను ఏ రూపంలో ఉన్నాడో ఆ రూపంగానే తాను అజ్ఞాన స్వరూపంలో నిండి ఉండడం చేత జ్ఞానిని సైతం అజ్ఞానిగానే తలుస్తాడు. అంటే తను ఏ భావంతో ఉన్నాడో ఆ భావమే మరి పైకి వెలువరిస్తుంది. అలాగే యద్భావం తద్భవతి. అతని దృష్టి యందు ఏ విధంగా వంద్య కూడా చిరకాలము పుత్రపౌత్రాదులతో వర్ధిల్లుతుంది.
అజ్ఞాని యొక్క అంటే అన్నప్పుడు గొ బిడ్డలు లేనటువంటి ఆవిడనే వంధ్య లేదా గొడ్రాలు అంటారు. ఆమెకి అంటే అజ్ఞాని తన యొక్క బుద్ధి చేత జ్ఞానిని కూడా అజ్ఞానిగా తలస్తాడు కాబట్టి అతని దృష్టి యందు బిడ్డలు లేని ఆవిడ కూడా చిరకాలము బిడ్డలతోటి, వారి బిడ్డల యొక్క బిడ్డలతోటి, పుత్రులతోటి, పుత్రుల యొక్క పుత్రులు పౌత్రులతోటి కూడా వర్ధిల్లినట్లుగానే అజ్ఞానముతో నిండిపోయి ఉంటాడు. అదే ఇంకా జ్ఞాని అయితే జ్ఞానానికి విషయము కానటువంటిది, పదార్థమే ఆకారంగా ఉన్నటువంటిది, ఆది మధ్యము అంతము నశించిపోయినటువంటిది, సర్వము వ్యాపించి ఉన్నటువంటిది, మనస్సు శబ్దము అర్థము వీటి అన్నింటినీ కూడా వదిలివేసినటువంటిది, ఈ విభాగము మొదలైనటువంటివన్నీ కూడా రహితమైనటువంటిది జ్ఞానస్వరూపమే అయి ఉన్నది కదా. అటువంటి జ్ఞానస్వరూపమగు బ్రహ్మ స్వభావమే ఈ సృష్టి రూపమున ఉన్నట్లుగా చూస్తుంది. అని చెబుతూ బోధ అనేటువంటి జలమునందు అంటే ఆ జలము ఎల్లప్పుడూ కదులుతూ ఉంటుంది. అందుకే ఈ యొక్క బోధ అనేటువంటి చైతన్యము అనే ఈ మనసు కానీ బుద్ధి కానీ చిత్త అహంకారాదులు కానీ ఈ మనోబుద్ధులన్నీ కూడా మాలిన్యరహితమైనటువంటి తరంగాలు లాగానే ఉన్నవి. ఎలాగంటే శుద్ధమైనటువంటి ఆత్మయందు మనసు ఉండదు, మనోసృజితమైనటువంటి పదార్థాలు ఉండవు. ఈ మనఃపదార్థాలు అనేవి ఎక్కడ సంభవిస్తాయి? అవి ఉత్పన్నమవుతాయా? శుద్ధాత్మయందు ఉండవు అని చెబుతూ జాగ్రత్త స్వప్న సుషుప్తాన్యైర్మనస్తత్వం నానుభూయతే విధూయానంత నానాత్వమసద్భావమనామయే జ్ఞేయం రజ్జురివాశేషం స్వభావే తిష్ట చిద్ఘణే. కాబట్టి ఓ రామ, ఈ మనస్సు యొక్క జగత్తు యొక్క భ్రమ అనేటువంటిది అర్థమై ఉన్నదా? లేదు, నిరర్ధకమైనదే అయి ఉన్నది. కాబట్టి ఈ బ్రహ్మ స్వభావమునందే నీవు స్థితి కలిగి ఉండు. ఎందుకు? మనస్సు యొక్క కానీ జగత్తు యొక్క కానీ భ్రమంతా అర్ధరహితమై నిరర్ధకమై ఉన్నది. కాబట్టి స్వాభావికంగానే బ్రహ్మ స్వభావముననే నీవు స్థితి కలిగి ఉండు. కాబట్టి ఆకాశమునందు ప్రకాశాలతో నిండిపోయిన సూర్యుడు మరి చంద్రుడు అగ్ని మొదలైనటువంటి జ్యోతులులాగానే బ్రహ్మస్వభావమున నెలకొని ఉన్నటువంటి మనుజులకు జాగ్రత్త స్వప్నము సుషుప్తులను సుషుప్తులు అనే కల్పితమైనటువంటి అవస్థలు ఉన్నవి కదా. ఆ అవస్థల యందు కూడా మనస్సు అనేటువంటిది అనుభూతము కానేరదు. ఆ అవస్థల అన్నింటి యందు కూడా జాగ్రత్త స్వప్న సుషుప్తి మొదలైనటువంటి అవస్థల అన్నింటి యందు కూడా సాక్షి రూపంగా ఉన్నటువంటి ఏ నిజాత్మ అయితే ఉన్నదో అది వారికి సర్వత్రా కూడా అనుభూతమై ఉంటుంది. ఈ కారణము చేత అనంత రూపాలుగా ఉన్నటువంటి అనేక అనేక సర్వము తానే ఉన్నటువంటి ఈ సమస్త జ్ఞేయ పదార్థాలు అన్నీ కూడా, అంటే ఈ యొక్క అనంత రూపాలుగా ఉన్నటువంటి ఈ సమస్త జ్ఞేయ పదార్థాలను కూడా అబద్ధముగా ఎరుగడం చేత, మిథ్యగా తెలియడం చేత అవన్నీ కూడా బాధితమవుతాయి. అలా వాటిని బాధితము నచ్చి అధ్యస్థమైనటువంటి సర్పం యొక్క బాధ చేత రజ్జువులాగానే నిర్వికారమై చిద్ఘనమైనటి ఆత్మస్వభావమునందే నీవు స్థితిని పొంది ఉండుము. ఎలాగంటే అధ్యస్థమగు ఆడ లేకనే తా పాము కనపడుతుంది. ఎక్కడ? తాడులో కనపడుతుంది. ఎప్పుడైతే తాడును తాడుగా చూడాలి అంటే తాడులో కనపడేటువంటి పాము సత్యమా కాదా అని ఒక దీపపు వెలుగు సహాయం తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నప్పుడు రజ్జువే ఉంటుంది, అదే త్రాడే ఉంటుంది, అక్కడ పాము లేదు. ఎప్పుడైతే ఈ యొక్క దీపపు వెలుగుతోటి మనం విచారించినప్పుడు ఆ పాము అనేటువంటి భ్రాంతి బాధితమై లేకుండా పోయింది. అప్పుడు ఏం మిగిలింది? కేవలం త్రాడే మిగిలింది. ఏ విధంగా అంతకుముందు భ్రమచేత మార్పు చెందింది. ఏ మార్పు? పాము అనేటువంటి వికారానికి లోనైంది. కానీ ఇప్పుడు వెలుగు సహాయంతో చూసినప్పుడు నిర్వికారమై కేవలం తాడే ఉంది. అక్కడ ఏ మార్పులతో కూడినటువంటి పాము, భ్రమజనితమైనటువంటి పాము లేనే లేదు. అలాగే ఈ చిద్ఘనమైనటువంటి ఆత్మస్వభావంన స్థితిని పొంది ఉండు. ఇదంతా కూడా సాక్షి రూపంగా ఉన్నటువంటి నిజాత్మయే వారికి సర్వత్రా అనుభూతమవుతుంది. కానీ వాళ్ళు దేన్ని చూస్తూ ఉన్నారు? ఈ కారణం చేత అనంత రూపాలుగా ఉన్నటువంటి ఈ సమస్త దృశ్య పదార్థాలను, ఆగ్నేయ వస్తువు ద్వారా ఉన్నటువంటి సమస్త దృశ్య పదార్థాలను కూడా మిథ్యగా తెలియడం ద్వారా అప్పుడు బాధితమయ్యి ఇక చిద్ఘనమైనటువంటి ఆత్మస్వభావమై ఉంటుంది. కాబట్టి దాని యందు స్థితిని పొందియుండు. ఎలాగా అంటే త్రాటి యందు పామును చూసి ఆ యొక్క పాము నిజము కాదు అనేటువంటి భ్రమను దీపపు, దీపము అంటే వెలుగు, వెలుగు అంటే జ్ఞానము, జ్ఞాన సహాయము చేత విచారణ చేత ఎప్పుడైతే పాము అనేటువంటి భ్రాంతి తొలగించుకున్నామో ఇక ఆ తాటికి ఎటువంటి మార్పులు వికారాలు లేవు కదా. అలాగే రజ్జువులాగానే ఆ త్రాటిలాగానే నిర్వికారమై చిద్ఘనమైనటువంటి ఆత్మస్వభావము ఉంటుంది కదా, దాని యందు నీవు స్థితిని పొందియుండు.
అని చెబుతూ, అంతేకాదు రామ, అనంత రూపాలతో కూడి ఉన్నటువంటి నానా రకాలైన ఈ అసద్రూప సమస్త సమస్త దృశ్యము కూడా అది ఎలా కనబడుతుంది? త్రాటి యందు లేకనే సర్పములా కనబడుతుంది. ఈ దృశ్యము అనేటువంటి ఈ సర్పాన్ని ఎగురగొట్టేసి నిర్వికారమైనటువంటి, ఏ వికారాలు ఏ మార్పులు లేనటువంటి చిద్ఘనమైనటువంటి అధిష్టాన రజ్జు రూపము. త్రాటిలో పామును చూస్తే పాము అనే భ్రాంతి తొలగితే తాడు ఎలా ఉన్నదో అలాగే అధిష్టానమునందు జగత్తును చూసావు. జగత్తు అనే భ్రమ కనుక నీవు ఎగరగొట్టేశావనుకో, అక్కడ మిగిలి ఉండేది అధిష్టాన రూపమైనటువంటి ఆత్మస్వభావమే ఉంటుంది. దాని యందు నీవు స్థితుడివై ఉండు అని చెబుతూ, అంతేకాదు బీజం శాఖ ఫలానీవ క్వాతోర్ధ మనసీవద జ్ఞేయ సంభవతో జ్ఞప్తిరప్యనాఖ్యం పదం గత. రామచంద్ర, శాంత శేష విశేషాత్మ తేన శేషోస్తి సత్సబ సత్స్వభావాః. రామ, బీజమే ఏ విధంగా విత్తనమే కొమ్మలుగా ఉంటుంది, ఫలాలుగా ఉంటుంది, ఆకులుగా ఉంటుంది, చిగుళ్ళుగా ఉంటుంది, కాండంగా ఉంటుంది, మరి మొదలుగా ఉంటుంది. అనేక రూపాలను ధరించేటువంటిది ఏంటి అంటే అది విత్తనం, బీజం ధరించినట్లుగానే ఈ బుద్ధి వృత్తియే బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా ఈ పదార్థ రూపాలను ధరిస్తూ ఉంటుంది. అలాగైనప్పుడు ఇంకా మనస్సు కానీ పదార్థాలు కానీ ఎక్కడైతే ఉన్నవో చెప్పు. ఈ విధంగా జ్ఞేయము అంటే మనకి దృశ్య రూపంలో ఏదైతే కనబడుతూ ఉన్నదో ఈ జ్ఞేయం యొక్క అసంభవము చేత అసలు దృశ్యమే లేదు, పుట్టలేదు. దాని చేత జ్ఞప్తి కూడా అంటే ఏ బుద్ధి వృత్తికి సం ఏ బుద్ధి వృత్తి ద్వారా వస్తూ ఉంటుందో అదే జ్ఞప్తి. ఆ జ్ఞప్తి కూడా ఇక ఏ విధంగా అనిర్వచనీయమైనటువంటి పదాన్నే పొందుతూ ఉన్నది కదా. ఎలాగంటే దానిని మనం ఇట్టిది అని వచించి చెప్పడానికి సాధ్యము కానటువంటి పదాన్నే పొందుతూ ఉంటుంది అని చెబుతూ, కాబట్టి సర్వ విశేష రహితమైనటువంటి స్వప్రకాశమే అయిన ఈ సద్రూపమైనటువంటి ఆత్మ మాత్రమే శేషించి మిగిలి ఉంటుంది. ఇంకా కూడా పదార్థాలే మనస్సు, మనస్సే పదార్థాలు. ఈ రెండు కూడా అభావ రూపాలను భ్రమాత్మకములే అయ్యున్నవి. భావించకపోతే అవి లేవు, భావిస్తే భ్రమరూపములే అయ్యున్నవి. మరి పుట్టనటువంటి బ్రహ్మము అసలు వినాశము అనేది జరుగుతుందా? పుట్టినటువంటి వస్తువుకు మాత్రమే వినాశము అనేది ఉంటుంది. అజమైనటువంటి బ్రహ్మము పుట్టనే పుట్టల, ఎల్లప్పుడూ నిత్యోదితమై నిత్యసిద్ధమై సర్వవ్యాపకమై శాశ్వతమై ఉన్నటువంటి దానికి పుట్టిగిట్టులు పరిచ్ఛిన్నత్వాలు ఉన్నవా? లేవు. అటువంటి అజమగు బ్రహ్మము సర్వ వస్తువుల యొక్క ఆత్మ అదే అయ్యున్నది. అలా వస్తువుల యొక్క ఆత్మ ఆ బ్రహ్మమే అవడము చేత మనోరూపము చే కూడా అదే అకారణంగా కనబడుతూ ఉన్నది, అవుతూ ఉన్నది. అంటే అసలు ఇక్కడ దృశ్య పదార్థాలు అనేటువంటివి ఉత్పన్నమే అవ్వలేదు, లేనివే. బుద్ధి వృత్తి ఇకప్పుడు లేకనే ఉన్నది, అసలు లేకపోతూ ఉన్నది. అయితే కాబట్టి సమస్త విశేషాలు కూడా శమించిపోయినటువంటి స్వప్రకాశ ఆత్మ మాత్రమే కదా ఇక్కడ మిగిలి ప్రకాశిస్తూ ఉన్నది అని చెబుతూ, అలాగా బ్రహ్మము ఏ విధంగా అంటే అకారణంగా మనోరూపంగా భాషించినట్లుగా అక్కడ ఏ హేతువు లేదు. మనో మనసు రూపంలో కనబడటానికి బ్రహ్మము అసలు అక్కడ ఒక హేతువు లేనే లేదు. మనస్సును కూడా అకారణంగా పదార్థ రూపంగా భాషిస్తూ ఉన్నది. ఎలాగా? మనస్సు మనసులా కనబడదు, ఆ మనసు పదార్థ రూపంలో కనబడుతూ ఉంటుంది. పదార్థ రూపంలో మనసు కనబడడానికి ఏదైనా హేతు ఉన్నదా? కారణం ఉన్నదా? లేదు. అలాగే ఈ మనసు రూపంలో కనబడడానికి కూడా బ్రహ్మమునకు హేతువు లేదు. కాబట్టి అటువంటి పదార్థాలు వాస్తవంగా అవన్నీ కూడా మిథ్యయే, అబద్ధమయ్యే ఉన్నప్పటికీ కూడా బ్రహ్మ యొక్క అనుభవము చేత అవన్నీ కూడా సత్యాలుగా నిజములుగా కనబడుతూ తోస్తూ ఉన్నవి అనే చెబుతూ, విద్యుద్ విలసితాకారమస్థిరం తరళాయతే త్వం మనస్కార మాత్రాత్మ సంసృతౌ విభ్రమాయసే. ఓ రామచంద్ర, మెరుపు యొక్క విలాసము లాగానే, మెరుపు అంటే అలా ఒక తటిల్లత లేదా ఒక విద్యుల్లత అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది. దాని యొక్క విలాసం ఎలా ఉంటుంది అంటే క్షణం, క్షణికం అని కూడా చెప్పలేం. ఈ మనస్సు కూడా, ఈ జగత్తు కూడా అస్థిరాలై మెరుపులాగానే చంచలములైనవి వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా దేని యందు? అజ్ఞాన స్థితి యందు. అటువంటి మనోమాత్ర రూపుడవే అవడము చేత నీవు కూడా ఏం చేస్తున్నావు? ఈ సంసారమునందు భ్రమణ పడుతూ ఉన్నావు. స్వభావైక పరిజ్ఞాన నాసి నాసి భ్రమాయసే మనసైవ హి సంసార ఆత్మబోధేన శామ్యతి. కాబట్టి రాఘవ, ఆత్మ యొక్క స్వభావాన్ని గనక తెలిసినట్లయితే నీవు అజ్ఞుడవు, అజ్ఞానివి ఎప్పటికీ కానేరవు కావు.
ఇంకా నీకు భ్రమయున్ను, ఎటువంటి భ్రమ కూడా అక్కడ ఉన్నది ఒకటైతే మరొక రకంగా భ్రమించడం అనేటువంటిది జరగనే జరగదు. ఎలాగంటే ఆత్మజ్ఞానము చేత మనస్సు ద్వారా ఈ సంసారము అనేటువంటిది శమించిపోతూ ఉన్నది కదా. సుక్తిరూప్య భ్రమాకారో జనో మిథ్యైవ శామ్యతి అభావ భావస్తు పరం బోధ రూపం అసంసృతి. అంటే ముత్యపు చెప్ప ఉన్నది, ఆ చెప్ప ఎలా ఉంటుంది ఎండలో? వెండిని గురించినటువంటి భ్రాంతిలాగానే ఆ ముత్యపు చిప్ప నదీ తీరాలలో సముద్ర తీరాలలో ముత్యపు చిప్పలు అంటే ఆల్చిప్పలు గవ్వలు కనబడుతూ ఉంటాయి. అవి ఎండ యొక్క వేడిమికి ఎలా కనపడతాయి? వెండిలా దగదగా మెరుస్తూ కనపడతాయి. మనం వెండి అనుకునే దగ్గరకు వెళతాం, వెళ్తే ఏమి లేదు, అదే ఆల్చిప్ప లేదా ముత్యపు చిప్ప. అప్పుడు మనకి వెండి అనేటువంటి భ్రాంతి పోయింది కదా. అలాగనే ఈ జగద్భ్రమయందు మిథ్యగానే అంటే ఈ జగత్తు అనేటువంటి భ్రమయందు అబద్ధంగానే జనులు లేకనే లేనటువంటి దానిని గురించి దుఃఖితులవుతూ ఉన్నారు. పరమాత్మ యొక్క యథార్థమైనటువంటి జ్ఞానము చేత ఈ సంసారం యొక్క అభావము అనేటువంటిది సిద్ధిస్తుంది. ఈ అభావము అంటే ఉన్నటువంటి సంసారాన్ని లేదు అంటున్నారు అంటే లేదు లేనిదిగా లే మరి లేనిది లేనిదిగా ఎలా చూడాలి అంటే పరమాత్మ యొక్క యథార్థమైనటువంటి జ్ఞానము చేత ఈ యొక్క సంసారము అంటే ఈ దేహాల యొక్క రాకపోకలకు సంబంధించినటువంటి విషయాదులు వాస్తవానికి ఉన్నవా అంటే లేనివే అనేటువంటి అభావం ఎప్పుడు యథార్థమైనటువంటి జ్ఞానము చేత మాత్రమే సిద్ధిస్తుంది అని చెబుతూ, అయితే ఓ రామచంద్ర, నేను మనస్సును సంకల్పమాత్ర రూపుడును అని కనుక నువ్వు తలంచావనుకో సంసారమునబడి మహాభ్రాంతినే పొందుతావు. అలా కాకుండా నీ యొక్క యథార్థమైనటువంటి స్వరూపము, నీ యథార్థ స్వరూపమేంటి? ఆత్మస్వరూపమే. ఆ ఆత్మస్వభావాన్ని గనక బాగా తెలుసుకొని నేను ఆత్మను అని గనక నీవు తలంచినట్లయితే నీకింక జీవత్వము అనేటువంటిది ఉండనే ఉండదు. సంసారమున నీవు భ్రాంతి కూడా పొందనే పొందవు అని చెబుతూ, అంటే మనస్సు చేతనే ఈ సంసారము అనబడేటువంటి జగత్తు ఏర్పడినది. జయతే గచ్చితే ఇది జగత్తు, వస్తుంది పోతుంది, మళ్ళీ పోతుంది వస్తుంది. ఈ విధంగా మరి నిర్విరామంగా వస్తూ పోతూ ఉండే అస్థిరమైనటువంటి రూప ప్రవాహ రూపంలో వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నటువంటి శరీరాల ఉపాధుల దేహాదుల యొక్క సముదాయాలు ఏవైతే ఉన్నవో అదే జగత్తు, అదే సంసారము. అయితే ఇదంతా దేని ద్వారా ఏర్పడుతుంది? కేవలం మనసు చేత మాత్రమే ఈ సంసారము అనబడేటువంటి జగత్తు తయారవుతోంది.
మరి ఇది ఎలా పోతుంది అంటే ఆత్మబోధ చేత మాత్రమే అది బాధితమై శమించిపోతుంది. ఏ విధంగా సంసారము సత్యము, ఏ విధంగా సంసారము అసత్యము అనేటువంటి దానికి ఈ అసత్స్వరూపాన్ని గురించి అసత్య స్వరూపాన్ని గురించి తెలియాలి అంటే సత్యమైనటువంటి ఆత్మబోధ జ్ఞానబోధచే మాత్రమే అది బాధింపబడి అప్పటికది నశించిపోతుంది. ఏది? ఈ యొక్క భ్రాంతి ఏదైతే ఉన్నదో అది నశించిపోతుంది. అప్పుడు ఎలా నశించిపోతుంది అంటే ముత్యపు చిప్ప ఎందలి వెండి వలె భ్రమరూపమై మిథ్యయే అయి ఉన్నట్టి. అంటే ఇప్పుడు ము ముత్యపు చిప్పను చూసాం, అది వెండిలా దగదగా మెరుస్తుంది, అక్కడ వెండి వస్తూ ఉన్నది అని మనం చటుక్కున దగ్గరికి వెళ్ళి దాన్ని పట్టుకోక మునిపే మనకు దాని యొక్క విషయం తెలిసిపోతుంది. ఏంటది? అది వెండి కాదు, అది ముత్యపు చిప్ప. ఆ చిప్ప కానీ దాని యొక్క స్వాభావికం ఏంటి? ఎండ వేడికి అది ఎల్లప్పుడూ కూడా దగదగా మెరిసిపోవడం. కానీ మనం ముత్యపు చిప్పను చూసి వెండిగా భ్రమించాం కదా, ఆ భ్రమ అనేటువంటిది ఎక్కడికి వెళితే దగ్గరకు వెళ్ళి విచారించి చూసినప్పుడు మాత్రమే అదే ముత్యపు చిప్పక చిప్ప ఇది వెండి కాదు అనేటువంటి వెండిలా కనబడేటువంటి దాని యొక్క మిథ్యాత్వము అబద్ధము అనేటువంటిది మనకు తెలిసిపోతుంది. అలా మిథ్యయే అబద్ధమే అయి ఉన్నటువంటి ఈ జగత్తునందు అలాగే లేకనే ఉన్నట్లుగా ఆభాస మాత్రంగా మరి ఉన్నట్లు కనబడి లేకుండా పోయేటువంటి ఈ యొక్క జగత్తు అసలు ఉన్నదా? ఇది స్థిరమా అస్థిరమా? అసలు ఈ జగత్తు అనేటువంటిది మరి లేని దానిలోనే ఉత్పన్నమై ఉన్నట్లుగా భావించి దానిలో అనేక రకాలైనటువంటి దుఃఖాలను జనులంతా వ్యర్థంగా దుఃఖితులే అవుతూ దుఃఖాన్ని పొందుతూ ఉన్నారు కదా అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసి తెలియజేశారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.